తొలి ఏషియన్ ప్లేయర్ టీ ట్వంటీ క్రికెట్లో Virat Kohli super record. I P L two thousand twenty ఫైవ్లో రాజస్థాన్ రాయల్స్తో జరిగిన మ్యాచ్లో Royal Challengers Bengaluru star batter Virat Kohli అద్భుతమైన నాక్తో అదరగొట్టాడు. ఆర్ఆర్ బౌలింగ్ను ఉతికి పారేస్తూ ఈ ఐపీఎల్ సీజన్లో వరుసగా రెండో హాఫ్ సెంచరీ కొట్టాడు. తన అద్భుతమైన కెరియర్లో మరో రికార్డును అందుకున్నాడు. టీ ట్వంటీ క్రికెట్లో వంద హాఫ్ సెంచరీలు పూర్తి చేసిన తొలి ఏషియా ప్లేయర్గా విరాట్ కోహ్లీ ఘనత సాధించాడు. జైపూర్లోని సవాయ్ మాన్సింగ్ స్టేడియంలో రాజస్థాన్ రాయల్స్తో జరిగిన I P L two thousand twenty five మ్యాచ్లో కోహ్లీ ఈ ఘనత సాధించాడు. నూట డెబ్బై నాలుగు పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో ముప్పై తొమ్మిది బంతుల్లోనే వానిందు హసరంగా బౌలింగ్లో సిక్స్ కొట్టి ఈ సీజన్లో తన మూడో హాఫ్ సెంచరీని పూర్తి చేశాడు. విరాట్ కోహ్లీ ఫిల్ సాల్ట్ తుఫాను ఇన్నింగ్స్తో పదిహేడు పాయింట్ మూడు ఓవర్లలో కేవలం ఒక్క వికెట్ మాత్రమే కోల్పోయి నూట డెబ్బై ఐదు పరుగులతో ఆర్సీబీ విజయాన్ని అందుకుంది. ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీ నాలుగు ఫోర్లు, రెండు సిక్సర్లతో అరవై రెండు పరుగుల ఇన్నింగ్స్ను ఆడాడు. దీంతో విరాట్ కోహ్లీ ఐపీఎల్లో యాభై ఎనిమిదవ హాఫ్ సెంచరీని పూర్తి చేశాడు. ఆస్ట్రేలియా మాజీ ఓపెనర్ డేవిడ్ వార్నర్ రికార్డును కూడా సమం చేశాడు. అలాగే టీ ట్వంటీ క్రికెట్లో వంద హాఫ్ సెంచరీలు సాధించిన ప్లేయర్గా కూడా వార్నర్ తర్వాత కోహ్లీ రెండో స్థానంలో ఉన్నాడు. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో విరాట్ కోహ్లీ పదమూడు వేల పరుగుల మైలురాయిని అందుకున్న తొలి భారత బ్యాట్స్మెన్గా నిలిచాడు. అలాగే Chris Gayle, Alex Hales, Shoaib Malik, Kieron Pollard తర్వాత ఈ ఘనత సాధించిన ఐదవ ప్లేయర్గా నిలిచాడు. విరాట్ కోహ్లీ ఐపీఎల్లో రెండు వందల యాభై ఎనిమిది మ్యాచ్లు ఆడి నూట ముప్పై రెండు స్ట్రైక్ రేటుతో ఎనిమిది వేల రెండు వందల యాభై రెండు పరుగులు కొట్టాడు. ఇందులో యాభై ఎనిమిది హాఫ్ సెంచరీలు, ఎనిమిది సెంచరీలు ఉన్నాయి. కింగ్ కోహ్లీ భారత్ తరపున నూట ఇరవై ఐదు టీ ట్వంటీలు ఆడి నాలుగు వేల నూట ఎనభై ఎనిమిది పరుగులు చేశాడు. అందులో ఒక సెంచరీ, ముప్పై ఎనిమిది హాఫ్ సెంచరీలు ఉన్నాయి. గతేడాది జూన్ ఇరవై తొమ్మిదిన దక్షిణాఫ్రికాతో జరిగిన టీ ట్వంటీ ప్రపంచ cup two thousand twenty four ఫైనల్లో భారత్ విజయం సాధించిన తర్వాత కోహ్లీ తన టీ ట్వంటీ క్రికెట్ అంతర్జాతీయ కెరియర్కు వీడ్కోలు పలికాడు. టీ ట్వంటీ ప్రపంచ cup two thousand twenty four ఫైనల్లో యాభై తొమ్మిది బంతుల్లో డెబ్బై ఆరు పరుగుల నాక్తో కింగ్ కోహ్లీ భారత ట్రోఫీని గెలుచుకోవడంతో కీలకంగా ఉన్నాడు.